మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్ప చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో తెలియకూడదు అమ్మా తెలుగు పుస్తకం నో ప్రాబ్లం కానీ సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా అంటే గారు చెప్పండి చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా లేదు లక్షలు ఉద్యోగాలు కల్పించాలి లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం చూడవడం అధ్యక్ష ఎక్కడైనా నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను చెప్పను నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరు తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెట్టాలని చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మాట నేను మాట్లాడుతున్నా నేను మోడల్ గారితో చర్చిస్తున్నా కానీ పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారుతారా ద మీరు ఎట్లా మారుతారు దగ్గర కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట మీరు ఒకే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదా పోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను ఇన్వెస్టర్స్ ప్లస్ ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరు కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు బాబాయి మీ సబ్జెక్ట్ ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరు కొట్టారు కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాష చెప్పాలి బాబా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోదా ఇంగ్లీష్ లో ఉందనే చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరెస్ పెద్ద కూర్చు ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నా అని కూడా మాట్లాడారు ఎట్లా కావాలి తెలుగులో మారు చెప్పండి ఇంగ్లీష్ మారు ఒప్పండ్రు ఇంక ఏదో మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్లు టూ డేట్ ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్గా గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించపరిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ గురించి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు కదా అధ్యక్ష గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో ఒక గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు కల్పన చేయండి ప్రభుత్వం పనిచేస్తుంది కూర్చో ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనా అటుగా స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేశాను అలవాట్లు అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెల్లెలు గౌడ అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను కూర్చోండి అనలేదు అధ్యక్ష గౌరవ సబ్జెక్ట్ నుంచి మాకు ఇంగ్లీష్ రాదు తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడి ఉంది ఆపర్చునిటీ క్రియేట్ చేశావు ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశావు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించింది చెప్పలేదు తెలియదే చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగులో చదివాలి అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి మీరు తీసుకోండి తెలుగు ఇంగ్లీషో సార్